ఈ స్పైడర్ జీవి చాలా వెరైటీ తెలుసా?
అవునా డాడీ?
దీని పేరు డైవింగ్ బెల్ స్పైడర్. ఇది ప్రపంచంలో ఒకే ఒక పూర్తిగా వాటర్లోనే ఎప్పుడు ఉండే జీవి. ఇది వాటర్లో నివసిస్తుందని దీనికి ఆక్సిజన్ అవసరం లేదనుకుంటున్నావేమో ఆరుష్.
వాటర్లో ఆక్సిజన్ ఉండదు కదా, ఎలా బతుకుతుంది?
అయితే నీటి అడుగున జీవించేందుకు ఈ స్పైడర్ తన వెబ్ను గాలితో నింపి చిన్న డైవింగ్ బెల్ అంటే గాలిగుడ్డులా తయారు చేసుకుంటుంది. ఈ బెల్ ద్వారా నీటిలో ఊపిరి పీల్చుకొని అక్కడే గంటల తరబడి ఉండగలదు. అయితే ఈ వెబ్లో గాలి అయిపోతుంది కదా, నీటిపైకి వెళ్ళి గాలిని సేకరించి ఈ వెబ్కు తీసుకురావడానికి ఇది చాలా ఫాస్ట్గా ఈదగలుగుతుంది. స్పైడర్ అడుగుల వెంట చిన్న వెంట్రుకలు ఉంటాయి. ఇది ఎలా పనిచేస్తుంది తెలుసా? స్కూబా డైవింగ్ ఉంటుంది కదా, దాని సూట్లా పనిచేస్తుంది ఈ స్పైడర్కి.
మరి అది వాటర్లో ఫుడ్ ఎలా తింటుంది?
ఇవి చిన్న చిన్న చేపలు, కీటకాలు ఉంటాయి కదా, వాటిని తింటుంది. ఇది ఏదైనా ఆహారాన్ని వేటాడిద్ది కదా, అప్పుడు ఆ ఆహారాన్ని తన గాలి బుడగ దగ్గరికి తీసుకొచ్చి దానిలో కూర్చొని తింటుంది.
Super daddy.
ఇది ముఖ్యంగా యూరోప్ మరియు ఆసియా నదులు ఉంటాయి కదా, వాటిల్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో మాత్రమే ఉండడం వల్ల దీని గురించి అసలు చాలా మందికి తెలియదు.
ఓకే.
మీరు ఎవరు?
Sitaa-Aaru Facts channel నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.